భారత స్వాతంత్ర పోరాటంలో ఎంతో మంది మహాత్ములు అందించిన సేవలు మహనీయమని డాక్యార్డ్ KTB Association గౌరవ అధ్యక్షులు Gantla Srinubabu కొనియాడారు. ఎన్ఏడి జంక్షన్ సమీపంలో ఉన్న డాక్యార్డ్ కేటీబీ కళాక్షేత్రంలో సోమవారం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సంస్థ గౌరవ అధ్యక్షుడు Gantla Srinubabu తొలుత జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అసోసియేషన్ అధ్యక్షులు బొత్తుల చిరంజీవి, ఇతర కార్యవర్గ సభ్యులు రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జాతిపిత మహాత్మా గాంధీ తదితర ప్రముఖుల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గంట్ల శ్రీనుబాబు, చిరంజీవిలు మాట్లాడుతూ ఎంతో మంది త్యాగమూర్తుల పోరాట పటిమ వల్ల నేడు మనమంతా స్వాతంత్ర ఫలాలు అనుభవిస్తున్నామన్నారు. రక్షణ రంగ ఉద్యోగులుగా సేవలు అందించే అవకాశం కలగడం పూర్వజన్మ సుకృతంగా సభ్యులంతా భావించాలన్నారు. అసోసియేషన్ ఆధ్వర్యంలో త్వరలో మెగా వైద్య శిబిరం, రక్తదాన శిబిరంతో పాటు మరిన్ని సేవా కార్యక్రమాలు దశల వారీగా నిర్వహించనున్నట్లు వీరు చెప్పారు. కార్యక్రమంలో సంస్థ సభ్యులు రమణ నాయుడు, సన్యాసిరావు, ప్రసాద్తో పాటు పెద్ద ఎత్తున సభ్యులు, ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు పాల్గొన్నారు.
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ, ఉత్కల జలధి తరంగ, తవ శుభ నామే జాహే, తవ శుభాశిష మాహే, గాహే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.